ఇంగ్లాండ్ తో test series కోసం మన టీమిండియాని సెలెక్ట్ చేసేసారు. అయితే ఈ టీమిండియాలో ఉన్న పేర్లను కనుక చూస్తుంటే ఎవరికంత బలంగా అనిపించట్లేదు. ఎందుకంటే Rohit Sharma, Virat Kohli లేకుండా టీముని చూస్తా ఉన్నాం కదా. అందుకే ఈ టీముని చూస్తా ఉంటే మొత్తం యంగ్ టీం లెక్క కనిపిస్తున్నది. జస్ట్ kl Rahul, జడేజా, బూమ్రా వీళ్ళ ముగ్గురిని తీసేస్తే మిగిలిన వాళ్ళందరూ యంగ్ ప్లేయర్స్ అనే ఫీలింగ్లు ఉన్నారు మన వాళ్ళందరూ. అందుకే ఈసారి ఇంగ్లాండ్ తోటి సిరీస్ ఎట్లా ఆడతాం, గెలుస్తామా అనే ఫీలింగ్లు అందరూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఆడినప్పుడు రెండు రెండు తోటి టై అయింది. ఈసారి కాకపోతే ఐదు టెస్ట్ల సిరీస్ ఆస్ట్రేలియాలో ఎట్లయినా ఓడిపోయినాం కాబట్టి కనీసం ఇంగ్లాండ్ లోనైనా గెలిస్తే మనోళ్ళకి మళ్ళీ ఒక మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. అందులోనూ shubman gill కెప్టెన్సీ కాబట్టి అని అందరూ అనుకుంటున్నారు. అయితే ఏమైతుందో చూడాలి. కానీ మన bcci సెలెక్ట్ చేసిన టీం కనుక చూసుకుంటే అందులో బెస్ట్ playing 11 ఎవరు ఇంగ్లాండ్ తో ఆడడానికి బెస్ట్ playing 11. ఎందుకంటే కోహ్లీ, Rohit Sharma లేనిది పెద్ద లోటు, ఆ లోటును తీర్చేటోళ్ళు లెవెల్. అయితే నేను అనుకునే బెస్ట్ playing 11 ఏంటిదనేది నేను ఇప్పుడు మీకు చెప్తా. First opener Yashasvi Jaiswal fix. కాకపోతే జైస్వాల్ తోటి ఎవరు ఓపెనింగ్ చేస్తారు అనేది పెద్ద చర్చ. నేను అనుకునేది ఏంటంటే మాత్రం kl Rahul ఓపెనింగ్ చేయాలని. చాలా మంది kl Rahul ఓపెనింగ్ చేయడు, ఫిఫ్త్ పొజిషన్ సిక్స్త్ పొజిషన్ ఆడతాడు అని అందరూ అనుకుంటున్నారు. కాకపోతే నేనైతే kl Rahul ఓపెనింగ్ చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంగ్లాండ్ లో kl Rahul కు మంచి రికార్డు ఉన్నది. లాస్ట్ టైం వాళ్ళ దగ్గర మనం ఇంతకుముందు చెప్పినట్టు ఆ సిరీస్ డ్రా అయినప్పుడు కూడా అందులో kl Rahul మంచిగా పర్ఫార్మెన్స్ చేసింది కాబట్టి kl Rahul ఓపెనర్ ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్. ఇక వన్ డౌన్ లో shubman gill, captain shubman gill one down లోనే ఆడతాడు. మనోడు టెస్టులలో లాస్ట్ నాలుగైదు సిరీస్ల నుండి వన్ డౌన్ లోనే వస్తున్నాడు కాబట్టి ఈసారి కూడా మనోడే వన్ డౌన్. ఇక టూ డౌన్ అంటే Virat Kohli position. Virat Kohli position లో టీమిండియాలో ఇప్పుడు ఎవరు ఆడతారు అంటే karun nair. మనోడు డొమెస్టిక్ లో అద్భుతంగా అదరగొట్టిండు. ఆ డొమెస్టిక్ తో పాటు ఐపీఎల్ లో కూడా కొన్ని మెరుపులు మెరిపించిండు కాబట్టి టీమిండియాకి సెలెక్ట్ అయ్యిండు. కాబట్టి ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని karun nair పూర్తిగా వినియోగించుకోవాల్సి ఉంటది. ఎందుకంటే కోహ్లీ పొజిషన్ లో ఆడుతున్నాడు కాబట్టి మనోని పైన ఎక్స్పెక్టేషన్స్ బాగుంటే దానికి తోడు డొమెస్టిక్ లో అద్భుతంగా ఆడిండు కాబట్టి ఇంకొంచెం ఎక్స్పెక్టేషన్స్ మంచిగా ఉంటాయి. కాబట్టి karun nair ఫోర్త్ పొజిషన్ లో వస్తాడు. మరి ఆ ఫోర్త్ పొజిషన్ మనోడు ఎట్లా ఫిల్ చేస్తాడో చూడాలి. ఇక ఫిఫ్త్ పొజిషన్ లో rishabh pant. rishabh pant ఖచ్చితంగా టెస్టులలో ఉండాల్సిందే. మనోని పైన ఎవ్వరికి ఎటువంటి డౌట్ లేదు, మనోడే వికెట్ కీపరు. కాకపోతే ఆ తర్వాత ఇక కింది నుండి సెలెక్ట్ చేయడానికి కొంచెం ట్రిక్కీ అనేది ఉంటది. ఎందుకంటే ఎవరిని సెలెక్ట్ చేయాలి అనేదే పెద్ద ప్రశ్న. నేను అనుకునే అయితే సిక్స్త్ పొజిషన్ లో నితీష్ కుమార్ రెడ్డి. మనోడు బౌలింగ్ వేస్తాడు. ఈసారి ఐపీఎల్ లో పెద్ద వేయలేదు కానీ లాస్ట్ టైం ఆస్ట్రేలియాలో test series లో బౌలింగ్ కూడా వేసిండు. బ్యాటింగ్ అయితే అద్భుతంగా వేస్తాడు, అందరు ఫిక్స్. బ్యాటింగ్ నితీష్ కుమార్ రెడ్డి బాగా చేస్తాడు. టెస్టులలో సెంచరీ కొట్టిండు ఆస్ట్రేలియాలో. కాబట్టి ఇంగ్లాండ్ లో కూడా మనోడు ఆడగలడు అనే నమ్మకం అందరికి ఉంటది. అందుకే నితీష్ కుమార్ రెడ్డి సిక్స్త్ పొజిషన్. ఆ తర్వాత సెవెంత్ పొజిషన్ లో ravindra jadeja. మనోడే వన్ అండ్ ఓన్లీ స్పిన్నర్ ఉంటాడు టీమిండియాలో. ఎందుకంటే బయట దేశాలలో పోయినప్పుడు ఎక్కువ మంది స్పిన్నర్లు ఉండరు. అందులోనూ ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి దేశాలలో అయితే ఒక్క స్పిన్నర్ ఎక్కువ. కాబట్టి ఆ ఒక్క స్పిన్నర్ ఖచ్చితంగా జడేజానే అవుతాడు. జడేజా సెవెంత్ పొజిషన్ లో బ్యాటింగ్ వస్తాడు.
ఆ తర్వాత ఎయిత్ పొజిషన్ శార్దుల్ ఠాకూర్. మనోనికి కూడా లాస్ట్ బార్డర్ గవాస్కర్ సిరీస్ తర్వాత పెద్ద ఛాన్సులు రాలేదు. వచ్చిన రెండు మూడు ఛాన్సులు మనోడు సరిగ్గా వాడుకోలేదు. కాకపోతే యాజ్ లైక్ మళ్ళీ karun nair లెక్కన మనోడు డొమెస్టిక్ లో మంచి పర్ఫార్మెన్స్ చేసిండు, మళ్ళీ రిటర్న్ అయిండు అన్నమాట ఇండియన్ టీంలకు. కాబట్టి ఇందులో మనోనికి ఖచ్చితంగా ఇంగ్లాండ్ సిరీస్ లో మనోనికి ఛాన్సులు అనేవి వస్తాయి playing 11 లా, వాటిని మనోడు ఉపయోగించుకోవాలి. అయితే నేను చెప్పే టీంలో మాత్రం ఖచ్చితంగా మనోనికి playing 11 లో ఛాన్స్ ఉండాల్సిందే. ఎయిత్ పొజిషన్ జడేజా తర్వాత ఎయిత్ పొజిషన్ లో మనోడే రావాల్సింది ఉంటది. ఇక ఆ తర్వాత లాస్ట్ ముగ్గురు ముగ్గురికి ముగ్గురు పేసర్లే ఉంటారు. ఆ ముగ్గురు పేసర్లలో బూమ్రా, siraj ఇద్దరు పేర్లు ఫిక్స్. ఎందుకంటే బూమ్రాని తప్పియలేం. అట్నే siraj లాస్ట్ టైం ఇంగ్లాండ్ లో చేసిన పర్ఫార్మెన్స్ మన అందరికి గుర్తుండే ఉంటది. మనోడు సూపర్ బౌలింగ్ చేసిండు ఇంగ్లాండ్ లో, కాబట్టి ఈసారి కూడా మనోనికి మళ్ళీ playing 11 లో ఛాన్స్ అనేది ఉంటది. ఇక ఆ తర్వాత లెవెన్త్ పొజిషన్ లెవెల్ ని ఆడియాలి అంటే ఆ ఒక్క స్పాట్ ఎవరికి ఇయ్యాలి అనేది పెద్ద చర్చ. ఇక్కడ రెండు పేర్లు మెయిన్ గా చర్చలకు వస్తాయి. ఒకటేమో ప్రసిద్ధ్ కృష్ణ, రెండోదేమో ఆకాష్ దీప్. వీళ్ళిద్దరిట్లా లెవెల్ని ఆడిస్తే బెటర్ అనేది చర్చ. నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా ప్రసిద్ధ్ కృష్ణనే ఆడిస్తే బెటర్ అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మనోడు ఆస్ట్రేలియాలో ఒకటే ఒక టెస్ట్ మ్యాచ్ ఆడిండు, అందులో బాగా పర్ఫార్మెన్స్ చేసిండు. ఇప్పుడు ఇండియాకి వచ్చిన తర్వాత ఐపీఎల్ అదరగొడతా ఉన్నాడు. కాబట్టి మనోనికి ఆ ఛాన్స్ ఇస్తే బాగుంటుంది ఇంగ్లాండ్ లో అనేది నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ వీళ్ళిద్దరు కాకపోతే అర్షదీప్ సింగ్ కూడా టెస్టులలో సెలెక్ట్ అయ్యిండు, కాకపోతే మనోనికి అంత ఛాన్సులు రావేమో నా ఒపీనియన్. ఒకవేళ ప్రసిద్ధ్ కృష్ణని కనుక సెలెక్ట్ చేయకపోతే ఆకాష్ దీప్ని సెలెక్ట్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. మనోడు మంచి బౌలర్, అట్నే కొంచెం బ్యాటింగ్ కూడా వేయగలుగుతాడు, ఒక పది రన్నులు ఇరవై రన్నులు అట్లా కొట్టగలుగుతాడు. కాబట్టి ఆకాష్ దీప్ ని సెలెక్ట్ చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి ప్రసిద్ధ్ కృష్ణని చేయకపోతే. కాబట్టి అర్షదీప్ సింగ్ అయితే ఎక్కువ సెలెక్ట్ చేస్తారని నేను అనుకోవట్లేదు. కాబట్టి ఇప్పటి వరకు నేను అనుకునేది మాత్రం లెవెన్త్ పొజిషన్ లో ప్రసిద్ధ్ కృష్ణని ఆడిస్తే బెటర్ అని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు నేను చెప్పిన playing 11 కరెక్ట్ అని అనుకుంటున్నారా, లేదంటే ఇందులో ఏమైనా చేంజెస్ చేయాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు చేంజెస్ చేస్తే మీ playing 11 ఏంటిది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.